ధైర్యం. బ్రతకడానికి ముందుగా ధైర్యం కావాలి. ఏది సాధించాలన్నా, మనం కష్టపడి సంపాదించాలన్నా, చదవాలన్నా, ఏది సాధించాలన్నా సరే ముందుగా మనకు ధైర్యం కావాలి. ఎందుకంటే మనం మన ప్రయాణం సాగించడానికి, మన ప్రయాణం కొనసాగిస్తుంటే మార్గమధ్యంలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఎన్నో సమస్యలు. ఇది కేవలం సమస్య అంటే మనకి దారి తెలియకపోవడమా? కాదు, కానే కాదు. ఎదురయ్యే మనుషులు, వారి మనస్తత్వాలు, విభిన్న విభిన్నమైన వాతావరణాలు, విభిన్నమైన వారి ఆలోచన తీరు మనల్ని కష్టపెడుతూ మన దారికి అడ్డుకట్ట వేసే ఆలోచనలతో మన మార్గానికి గండిపడేలాగా చేయడానికి ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు. మధ్యలో వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే మన ధైర్యం, మన ఆత్మవిశ్వాసంతో పాటు ధైర్యం తోడుండాలి. ఖచ్చితంగా ధైర్యం ఉండాలి. లేదంటే ఎదుటి వారికి అదే అలుసుగా ఉండి మనం క్షమించే కొద్దీ అదే వారి ఆయుధంగా మలుచుకుని నిన్ను నీ దారికి అడ్డుపడడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. ఎప్పుడైతే మనం ధైర్యం చేశామో మన మార్గ మధ్యం నుంచి వాళ్ళు అడ్డు తొలగుతారు. మనం సాధించగలం. ఏ పులైతే జింకని వెంటాడుతుందో అదే పులి జింక తిరగబడితే జింక పరిగెట్టడం ఆపేసి ఎదురు నడిస్తే ఆ పులి కూడా పారిపోతుంది. అదే ధైర్యం అండి. ఆ ధైర్యం మనలో ఉండాలి. ఎదురయ్యే సమస్యలని పారిద్రోలాలి. సో నా నా లక్ష్యం మరియు నా బిడ్డ లక్ష్యం విశ్వశాంతి కొరకై ప్రపంచమంతా కలిసిమెలిసి ఉంటే, ప్రేమని పంచితే ఎంతో అద్భుతంగా, ఎంతో ఆనందంగా మనం ఆ దేవుడు ఇచ్చిన ఈ ఈ వరాన్ని మనం ఆస్వాదించగలం. సో దానికోసమే మా ప్రయత్నం. ఈ ప్రయత్నంలో మనం ప్రతిసారి ప్రతిసారి అణిగి మణిగి ఉంటేనే సరిపోదు. అది ఎదుటివారి ఆయుధంగా మలుచుకుని వారు మారడం కాదు కదా, అంతకు మించిన క్రూరమైన ఆలోచనలతో ముందడుగులు వేస్తూ వారి తప్పును వాళ్ళు తెలుసుకునే అవకాశం మనం ఇవ్వని వాళ్ళం అవుతాము. ఎప్పుడైతే మనం ఎదురు నిలబడ్డామో ఆ సమస్యకి, అప్పుడే వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళకి అర్థమయ్యి ఇంకా పై స్థాయి తప్పులు చేయకుండా వాళ్ళు వాళ్ళని వాళ్ళు మనిషిలా మలుచుకుని అవకాశం మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము. అప్పుడు మనం ప్రేమ విలువ గురించి వారికి తెలిసేలా ఖచ్చితంగా చేస్తాము. ఎప్పుడైతే మనం ఎదురు నిలబడ్డామో వారి ప్రయత్నాలకి ఎలాంటి అవకాశం ఉండదు. వాళ్ళకి అవకాశం తప్పు చేసే అవకాశం లేనప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా విలువల గురించి ఆలోచించడం మొదలు పెడతారు. ఖచ్చితంగా ప్రపంచాన్ని అప్పుడు ప్రేమతో మనం జయించగలం. ఉదాహరణకి మంచి ఉదాహరణ, మనం శాంతియుతంగా పోరాడితే ప్రతి ఒక్కరూ గాంధీ నెహ్రూలతో నడిచిన వాళ్ళే. మన సంస్కృతి, మన దేశం తెలిపింది గాంధీ మహాత్ముడు శాంతియుతంగా పోరాడి మనకి స్వాతంత్రం తెచ్చిపెట్టాడని. అది శాంతికి చిహ్నం మన దేశం. తప్పకుండా అందరూ శాంతిమయంగానే ఉంటాము మన దేశంలో. దానికి ఎంతో గర్విస్తున్నాను. గాంధీ నెహ్రూలు ఏ ప్రదేశానికి వెళ్ళినా అక్కడ ఉన్న రాజకీయ నాయకులతో పరిచయాలు, స్నేహాలు కూడా ఉంటాయి. అలాగే మా ముసలి తాతయ్య గారితో కూడా స్నేహాలు ఉన్నాయి. ప్రతి ప్రదేశానికి వెళ్ళినప్పుడు రాజకీయ నాయకులతో ఖచ్చితంగా కలుస్తారు. అలాగే మా ముసలి తాతయ్యని కూడా కలిసేవారు. అలా ఎందరో ఎందరో మన సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ వీళ్ళందరూ కూడా వారి భావాలు నచ్చి స్వాతంత్రంలో పాల్గొనడానికి గాంధీతో నడిచిన వాళ్ళే అందరూ. కానీ వాళ్ళు తర్వాత ఏ దారిని ఎంచుకున్నారు? ఇలా అయితే మనం సమస్యని పారద్రోలలేకపోతున్నాం, ఇంకా ఎక్కువ సమయం వ్యవధికి పట్టేలా ఉంది. ఒక్కసారి మనం ఏంటో వాళ్ళకి వాళ్ళలో భయం కలిగినప్పుడు మనం సాధించగలం అని సుభాష్ చంద్రబోస్ చేసిన సుభాష్ చంద్రబోస్ స్థాపించిన ఆజాద్ హింద్ ఫౌజ్కి, ఆ సైన్యానికి భయపడి రాత్రికి రాత్రి మన దేశం నుంచి ఆంగ్లేయులు వెళ్ళిపోవడానికి నిర్ణయించుకుని అప్పుడు ఇక్కడ దారులు కదిపారు. అదే ఒక్క భయంతో, ఆ భయమే సుభాష్ చంద్రబోస్ గారు ఎక్కడ ఉన్నారో, ఎక్కడ జీవించి ఉన్నారో, సజీవంగా ఉన్నారో లేదో మనకి తెలియకుండా చేశారు. ఆ భయంతో మన దేశాన్ని వదిలి వెళ్ళిపోయారు. మనం శాంతియుతంగానే ఉన్నాము. మన దేశ ప్రజలు ప్రేమని ప్రేమని విలువల్ని, మన సాంప్రదాయాల్ని పెంపొందిస్తూనే ధైర్యంగా ఉండాలి. ఎదుటి వాళ్ళకి లోకువ కాకూడదు. ఇంతక ఇంతకు మించి ఉదాహరణ ఏముంటుందండి? మనం సరైన సమయంలో ధైర్యం లేకపోతే మరలా కురుక్షేత్ర యుద్ధాలే జరుగుతాయి. అంత సహనం వరకు వేచి చూద్దామా? కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధమా? శాంతియుతంగా బతుకుదామా? ప్రేమపూర్వకంగా మెలగడం మనకి దేవుడు ఇచ్చిన వరం. దాన్ని సద్వినియోగం చేసుకుందాం. అందరూ ధైర్యంగా ఉందాము. ఎదుటి వారికి లోకువ ఇవ్వద్దు. మన ధైర్యమే ఎదుటివారి ఆయుధాల్ని క్షీణింపజేస్తుంది. మన మార్గాన్ని సులభతరం చేస్తుంది. మన కష్టానికి ప్రతిఫలం మనకి దక్కుతుంది. అందరితో ప్రేమగా మెలుగుదాము. ప్రేమ తెలియని వాళ్ళకి, అడ్డుపడే వాళ్ళకి మన ధైర్యమే సమాధా మన ధైర్యాన్నే సమాధానంగా తెలియపరుద్దాం. నమస్కారాలు.